మాదొచ్చేసి ఆంధ్రప్రదేశ్ విజయనగరంలో, హ్మ్.
ఓకే.
విజయనగరం డిస్ట్రిక్ట్ రఘుమండ అనేది రఘుమండ గ్రామము. మాది ఒక చిన్న పల్లెటూరే ఆహ్, విజయనగరంలో.
ఓకే.
సో, అక్కడి నుంచి నేను హైదరాబాద్ వచ్చి ఫోర్, ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
ఆహ్, ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ హైదరాబాద్‌లో నుండి షూటింగ్స్ చేస్తూ, అసిస్టెంట్‌గా వెళ్తూ, మేకప్ అసిస్టెంట్‌గా వెళ్తూ, ఆర్టిస్ట్‌గా వెళ్తూ, ఇప్పుడు మోడలింగ్‌లో కూడా వచ్చి చాలా అంటే చాలా కష్టపడి.
అసలు ఎలా ఇంత చిన్న వయసులో అంత పెద్ద పెద్ద థాట్స్, గోల్స్ పెట్టుకుని?
ఇన్‌స్పిరేషన్ అంటే నా లైఫ్‌లో జరిగేది నన్ను అందరూ అవాయిడ్ చేయడం. అవ అవాయిడ్ చేయడం వల్ల నాకు నేను ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని అప్పట్లో ప్రియాంక సింగ్ 'బిగ్ బాస్‌లో' ఉంది. సో, తనని 'బిగ్ బాస్‌లో' ఉండి తను ఒక ట్రాన్స్‌జెండరే కదా! ఇంక నేను నా స్టడీ కంప్లీట్ చేశాను. నా స్టడీలో నేను కొంచెం డల్ అయిపోవడం వల్ల నేను ఎట్టైనా హైదరాబాద్ వెళ్ళాలి. నేను ఒక పెద్ద యాక్టర్ అవ్వాలి. మా మమ్మీ డ్యాడీకి మా మమ్మీ డ్యాడీని అందరూ చిన్న చూపు చూసేటోళ్ళు. సో, అప్పట్లో నేను అట్టా ఉండడం బట్టి సో, నేను కూడా పెద్ద ఆర్టిస్ట్ అయ్యి పెద్దగా మా ఊరికి, మా విలేజ్‌కి, మా డిస్ట్రిక్ట్‌కి మంచి పేరు తేవాలి. సో, అలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. సో.